హాయ్ అండి, welcome to my channel Sumathomuchata. ఈరోజు అయితే ఈ వీడియోలో instant ga జున్ను ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో అది నేను ఎగ్స్ యూస్ చేసి చేస్తున్నానండి. నేను హాఫ్ లీటర్ కన్నా ఎక్కువ మిల్క్కి 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను. సో మిల్క్ అయితే అంగన్వాడీలో ఇస్తారు కదండి చిన్నపిల్లలకి, ఆ మిల్క్ అయితే యూస్ చేశాను. లేదు మీ దగ్గర ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే ఉంటే అవి యూస్ చేసుకోండి. సో చూపిస్తున్న విధంగా 3 యాలకులు, బెల్లం అండ్ మిల్క్, ఎగ్స్ ఇవన్నీ నేను మిక్సీ పట్టుకున్నాను కదా. సో వాటిని అయితే వడకట్టుకున్నానండి. యాలకులు కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే స్మెల్, ఎగ్స్ వాడుతున్నాం కదండి, కొంచెం స్మెల్ రాకుండా ఉంటుందని. సో ఇలా వడకట్టుకున్న దాంట్లో మిరియాల పొడి అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని కంటిన్యూస్గా మిక్సీ అయితే పట్టకూడదండి, ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ పట్టుకోవాలి. అప్పుడైతే కొంచెం ఇలా బబుల్స్లా అయితే ఫామ్ అవుతుంది, నురగా అయితే వస్తుంది బాగా. సో ముందుగా ప్రీహీట్ కోసం ఇడ్లీ పాత్ర అయితే పెట్టుకుని అందులో వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. సో ఆన్ చేసి దాన్ని కొంచెం ప్రీహీట్ చేసుకున్న తర్వాత మధ్యలో గిన్నె అయితే పెట్టానండి హైట్ కోసం. సో అది ప్రీహీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ గిన్నెని అయితే పెట్టుకోండి. పెట్టుకుని దాన్ని మోర్ దెన్ 30 మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. సేమ్ మిల్క్తో చేసే జున్ను ప్రాసెస్ అండి, కాకపోతే దీంట్లో ఎగ్స్ అయితే యూజ్ చేస్తున్నాం మనం. జున్ను పాలు లేనప్పుడు ఇలా instant ga చేసుకోండి. సేమ్ ఆ జున్ను ఎలా ఉంటుందో ఇది కూడా సేమ్ టేస్ట్తో అయితే వస్తుందండి. 30 మినిట్స్ తర్వాత అయితే నాకు కుక్ అయ్యింది, చూపిస్తున్నాను కదా, నైఫ్ పెట్టాను. సో ఏమీ అంటుకోలేదు, బాగా కుక్ అయిపోయింది. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. సో దీన్ని అయితే రూమ్ టెంపరేచర్లో కూల్ చేసుకోండి. కూల్ చేసుకుని దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఆ జున్ను గట్టిగా ఎలా వస్తుందో సేమ్ అలానే వచ్చిందండి. స్మెల్ కూడా ఏం రాలేదు, సేమ్ టేస్ట్తో సేమ్ టెక్స్చర్తో అయితే వచ్చింది జున్ను. నేనైతే ఓన్లీ బెల్లమే యూస్ చేశాను. మీకు ఇష్టం లేకపోతే షుగర్ అయినా యూస్ చేసుకోవచ్చు. మా పాపకు పెట్టానండి, తను చూసారు కదా, తనకి నచ్చింది. సో తనైతే తింటుంది. ఇదండి వీడియో, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.